ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అర్హులకి పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సర కాలంలో నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు పేదవారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు నాయకత్వంలో పేదవారికి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని బోడె ప్రసాద్ హామీ ఇచ్చారు. మైనారిటీ, బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమానికి కృషి చేస్తున్న నాయకుడు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ అని సీఎం రిలీఫ్ ఫండ్ అర్హులు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఒక యాభై మందికి చెక్కులు రావడం జరిగింది. ఈరోజు పెనమలూరు మండలంలో ఉన్న వారికి చెక్కులు ఇస్తా ఉన్నాం. ఇప్పటికీ నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు, అంటే ఒక సంవత్సర కాలంలో నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఎవరైతే వైద్యం చేయించుకున్నారో పేదవారికి వారందరికీ కూడా రియంబర్స్మెంట్ కింద ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. ఇందాక ప్రభాకర్ గారు చెప్పినట్టు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో సుమారుగా ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయల దాకా ఇచ్చాం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద. ఏది ఏమైనా మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈరోజు పేద ప్రజలకి మంచి జరగాలి అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉండాలి. పేద ప్రజలకి అండగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి. మీరందరూ కూడా ఎప్పుడు కూడా ఈరోజు మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నప్పుడు కూడా ప్రజలు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభుత్వంలో డబ్బులు లేకపోయినా సంక్షేమ పథకాలకి ఎక్కడా కోతలు పడకుండా తల్లికి వందనం అని చెప్పేసి ఏదైతే చెప్పారో ప్రతి బిడ్డకి కూడా మరి డబ్బులు వేయటం జరిగింది. ఎక్కడైనా సాంకేతిక లోపాల వలన ఒకటి అర రాకపోతే అది కూడా సరిచేసి పెడతా ఉన్నారు. ఈరోజు ఒకటో తరగతి ఇంటర్మీడియట్ వాళ్ళకు కూడా ఈరోజు పడతా ఉన్నాయి. గత ప్రభుత్వం ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్స్కి ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద బిల్స్ కానీ లేకపోతే ఏదైనా ఇస్తే వాళ్ళ మీద కేసులు పెట్టమన్నారు. ఎవ్వరూ కూడా ఈ సహాయ నిధి బిల్లులు కానీ ఏమి ఇవ్వమాకండి అని చెప్పేసి హాస్పిటల్స్ వాళ్ళు కూడా బెదిరిపోయారు. మరి ఈ సంవత్సర కాలంలో వందల మందికి వేల మందికి ఇట్లా చెక్కులు ఇస్తా ఉన్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. రేపు ఆగస్టు పదిహేను మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, పెన్షన్లు పెంచాం. అనేక రకాలుగా ఈ రోజున పేద ప్రజలకు అండగా ఉండాలని ముఖ్యమంత్రి గారు పనిచేస్తూ ఉన్నారు. మరి ఒక పక్క అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు కానూరు, పోరంకి, అమలకూదురు, తాడిగడప, లేకపోతే అలాగే పల్లెటూళ్ళు అన్నీ కూడా పెద్ద ఎత్తున రోడ్లన్నీ వేస్తూ ఉన్నాం. ఒకటి రెండు మూడు రోడ్లు ఉన్నాయి. వణుకూరు గోసాల ఇంకొక అవి కూడా మొదలుపెట్టాం. వణుకూరు గోసాల రోడ్డు ఇంకా శాంక్షన్ అవ్వలేదు, అది కూడా త్వరలోనే చేస్తాం. దాదాపుగా రోడ్లన్నీ కూడా అభివృద్ధి పూర్తవుతూ ఉంది.
కాబట్టి ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమం. మరి గత ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది ఎక్కడా కనబడలా. ఈరోజు పరిశ్రమలు అనేకం వస్తున్నాయి. వాటిలో ఉద్యోగాలు అంటే ఈ రోజుకి ఈ రోజు మీకు ఉద్యోగం రాకపోవచ్చు, కానీ మీ పిల్లలకి రాబోయే ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో అనేక అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలు అంటే పిల్లలందరికీ ఏదో ఒక IT కంపెనీయో, పరిశ్రమో, లేకపోతే హోటల్సో ఏదో ఒక ఏ పని ఏ స్థాయిలో చేసుకునే వాళ్ళకి ఆ స్థాయిలో పని దొరుకుతుంది. వందకు వంద శాతం ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని మీ అందరికీ తెలియజేస్తూ.